హాయ్ అండి, welcome back to my channel. నేను రీసెంట్గా మా కజిన్స్తో గోవా ట్రిప్కి వెళ్ళా. గోవా వీడియో అంటే అక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏమేం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చూడాలి అని చెప్పే వీడియో అనుకుంటున్నారా? అస్సలు కాదు. మేం గోవాలో ఉంది జస్ట్ వన్ అండ్ హాఫ్ డేనే, కానీ ట్రిప్ని ఫుల్గా ఎంజాయ్ చేసాం. పైగా ఫస్ట్ టైం గర్ల్స్ ట్రిప్కి వెళ్ళాం కదా, సో మేము ఎలా వెళ్ళాం, ఏమేమి ఇబ్బందులు పడ్డాం, ఎలా ఎంజాయ్ చేసామో చూపించేదే ఈ వీడియో. సో ఈ వీడియో చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మేము సాటర్డే నైట్ బయలుదేరాం హైదరాబాద్లో. వెళ్ళేటప్పుడు మేము ఫ్లైట్కి వెళ్ళిపోయాం. సో ఇంటి దగ్గర నుండి క్యాబ్ బుక్ చేసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. ఫస్ట్ టైం లేడీస్ ట్రిప్ అన్న ఎగ్జైట్మెంట్తో ఆల్మోస్ట్ వన్ అవర్ ముందే వెళ్ళిపోయాం ఎయిర్పోర్ట్కి. మనం ముందు వెళ్ళామని ఫ్లైట్ ముందు రాదు కదా, పైగా వన్ అవర్ లేట్ అన్నారు అక్కడ. ఇక చేసేదేం లేక లోపలికి వెళ్ళి బోర్డింగ్ పాస్ తీసుకుని, మా చిన్నక్క మాత్రమే ఒక చెక్ ఇన్ బ్యాగ్ తెచ్చింది, మిగిలిన వాళ్ళందరం క్యాబిన్ బ్యాగ్సే. ఆ ఒక్క లగేజ్ని చెక్ ఇన్లో వేసేసి మిగిలిన వాళ్ళందరం ఎవరి బ్యాక్ ప్యాక్ వాళ్ళు పట్టుకుని లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళాక చాలా టైం ఉంది కదా, అందుకే మెల్లగా లోపల ఉన్న షాప్స్ అన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళాం. నేనైతే ఫ్లైట్ ఎక్కి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయిందండి. అంటే ఎయిర్పోర్ట్ లోపల చూసి కూడా ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ అయిందిగా. సో మెల్లగా అన్నిటినీ తరోగా చూసుకుంటూ వెళ్ళాం. అలా అటు తిరిగి ఇటు తిరిగి ఇక కాళ్ళు నొప్పి వస్తాయిలే అని అనుకున్నప్పుడు, అంటే ఆల్మోస్ట్ లెవెన్కి వెళ్ళి మా ఫ్లైట్ గేట్ నెంబర్ సెవెంటీన్ అక్కడికి వెళ్ళి కూర్చున్నాం. చూసారా ఎంతమంది ఉన్నారో ఇక్కడ, వీళ్ళందరూ గోవాకే. మేం కూర్చున్న పదిహేను ఇరవై నిమిషాలకి బోర్డింగ్ స్టార్ట్ అయింది. అలా లైన్లో నుంచుని లోపలికి వెళ్ళి కూర్చుంటే ఎగ్జాక్ట్గా లెవెన్ ఫార్టీకి ఫ్లైట్ స్టార్ట్ అయిపోయింది. ఫ్లైట్ ఇక్కడ స్టార్ట్ అయినప్పుడు వర్షం ఏం లేదు, కానీ మబ్బులైతే పట్టాయి. కానీ మేము ట్వెల్వ్ ఫిఫ్టీకి గోవాలో దిగిపోయాం. అక్కడ మేము దిగేసరికి సన్నగా వర్షం స్టార్ట్ అయింది. మేము వెళ్ళింది north goa కాబట్టి మేము దిగింది డాబోలిం ఎయిర్పోర్ట్. అసలు ఇక్కడ ఏమైందంటే, మేము సాటర్డే నైట్ బయలుదేరాం కదా, ముందు మేము ఎలా ప్లాన్ చేసామంటే సండే మార్నింగ్కి విల్లా బుక్ చేసుకున్నాం. ఆ విల్లా మనకి ఆల్మోస్ట్ లెవెన్ ఓ క్లాక్కి ఇస్తారు. అది రియలైజ్ అయ్యేసరికి చాలా లేట్ అయింది. మేము ఫ్లైట్ వన్ థర్టీకి దిగేస్తాం కదా, ఆ వన్ థర్టీ టు లెవెన్ ఎక్కడుండాలి, ఏం చేయాలని చాలా లేట్గా ఆలోచించాం. అప్పుడు మేము త్రీ ఫోర్ అవర్స్ పడుకుని మార్నింగ్ ఫ్రెష్ అవ్వడం కోసం రూములు చూస్తే ఎక్కడా రూములు దొరకలే మా బడ్జెట్లో. అలా చాలాసేపు వెతికాక హాస్టల్ అని ఒకటి దొరికింది. సరే ఏదో ఒకటిలే నైట్ పడుకుని మార్నింగ్ ఫ్రెష్ అవ్వడానికే కదా అని దాన్ని బుక్ చేసేసుకున్నాం. ఇక ఫ్లైట్ దిగాక మేము టెర్మినల్కి బస్సులో వెళ్ళాం. ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళాక చెక్ ఇన్లో ఒక బ్యాగ్ వేసామన్నాను కదా, ఆ బ్యాగ్ని తీసుకుని బయటకు వెళ్ళాం. మేము బయటకు వెళ్ళిన ఐదు నిమిషాల్లోనే మేము బుక్ చేసుకున్న క్యాబ్ వచ్చేసిందండి. అంటే మేము ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నప్పుడే ఈ క్యాబ్ని కూడా బుక్ చేసుకున్నాం. అంటే మేము అరౌండ్ వన్ టెన్కి క్యాబ్ ఎక్కితే ఆ రూమ్కి అంటే అస్గాంకి వెళ్ళడానికి టూ ట్వంటీ అయ్యింది. వన్ అవర్ పైనే జర్నీ. పైగా వర్షం కూడా స్టార్ట్ అయింది అన్నాను కదా, క్యాబ్ ఎక్కగానే ఆ వర్షం చాలా పెద్దదైంది. ఆ వర్షంలో అలా నైట్లో వెళ్తుంటే దారిలో కేబుల్ బ్రిడ్జ్ ఉంది. ఈ కేబుల్ బ్రిడ్జ్ అయితే భలే ఉంది నైట్ లైట్స్తో.
ఇక దాని పక్కనే పెద్ద పెద్ద షిప్స్లో ఫుల్ క్యాజినోస్ అంటండి. నైట్ లైట్స్తో భలే ఉన్నాయి చూడడానికి మాత్రం. అలా ఇవన్నీ చూసుకుంటూ మేము హాస్టల్ రీచ్ అయ్యేసరికి టూ ట్వంటీ అయింది. హాస్టల్ అంటే నిజంగానే పిల్లల హాస్టల్లానే ఉంది, బంకర్ బెడ్స్తో. ఏసీ రూమ్సే కానీ వీళ్ళు రూమ్కి ఛార్జ్ చేయరు, బెడ్కే ఛార్జ్ చేస్తారు. అంటే per bed five hundred charge చేశారు. మేము ఏడుగురం వెళ్ళాం కాబట్టి three thousand five hundred. Beds చూడడానికి నీట్గానే సర్దున్నా రూమ్ ఓపెన్ చేసేసరికి ఒక రకమైన స్మెల్ వచ్చిందండి. అంటే రూమ్ని చాలా రోజులు క్లోజ్ చేసేసి ఉంచి మనం ఓపెన్ చేస్తే ఎట్లా అనిపిస్తుంది, అట్లా ఉంది. సరే అని బయటకు వచ్చి చూస్తే ఆ హాస్టల్ మొత్తంలో మేమే ఉన్నాం, ఇంకా అన్ని రూమ్స్ ఖాళీగానే ఉన్నాయి. సర్లే అని వాళ్ళని బయట ఏమన్నా పడుకోవడానికి అరేంజ్ చేయగలరా అని అడిగితే వాళ్ళు వెంటనే బయట బెడ్స్ వేశారు. ఇక ఆ నైట్ అక్కడ కొంచెంసేపు లోపల కొంచెంసేపు బయట అలా అలా కునుకు తీసాం. సో అలా మొదలైంది మా గోవా ట్రిప్. ఇంకా నెక్స్ట్ డే అంటే సండే మార్నింగ్ మేమేమేం చూసాం, ఎక్కడెక్కడికి వెళ్ళామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఈలోపు మీరేం చేయాలి, ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. Thank you.